Hi hello friends. Friends ఈ అందమైన ప్రపంచం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. వర్షం పడి పచ్చ పచ్చని పొలాలతో ఎంతో అలంకారం చేసుకుని ఎంతో బాగుంది. చూడండి పశువులు ఎలాగ మేస్తున్నాయో, గొర్రెలు కానీ ప గేదెలు కానీ ఇంకా మేకలు అలా చాలా జీవరాశులు అనేవి బతకడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో. ఫ్రెండ్స్ అంతకుముందు బావి ఉన్నది కదా, ఇక్కడ బావి దగ్గర అనమాట. ఈ బావిని బూట్ చేశారు. ఈ బావిని బూడ్చడం వల్ల మంచి పొలంగా తయారైంది. సరిగా పూడ్చాడో లేదో, వర్షం పడ్డప్పుడు దిగబడుతుందో ఏమో, తర్వాత చూడాలి. చూడండి ఫ్రెండ్స్ విజువల్ ఎంత బాగున్నాయో. పచ్చని చెట్లు, తాటి చెట్లు కానీ వేప చెట్లు కానీ. చూడండి వేప చెట్లు ఎంత వరుసగా ఎంత బాగున్నాయో. వేప చెట్ల వల్ల చాలా చాలా ఉపయోగాలు అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడ మునగ చెట్టు అనేది ఉంది. చుట్టూ ఫెన్సింగ్ వేసేసారు బర్రెలు గడ్డికి పడకుండా. ఫ్రెండ్స్ చెరువు నీళ్లు పొలంలోకి రావడానికి మొన్న ఈ మధ్య కాలువ అనేది తీశారు. ఆ కాలువ కింద బొంగులు వేశారు, బొంగులు బూడిపోయాయి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది చెరువు, మోపాడు చెరువు అనే చెరువు ఉంటుంది. ఆ చెరువు ఇరవై అడుగులు వస్తే రెండు సంవత్సరాలు వరి పైరు పండుతుంది చుట్టుపక్కల ఊర్లన్నిటికీ. సో ఫ్రెండ్స్ ఇదిగో ఈ కాలువ అనేది తీశారు. ఇంతకుముందు అటు సైడు అదిగో ఆడ దిన్నాలు కనపడుతుంది కదా, అది కాలువలు ఉండేది. ఇప్పుడు దాన్ని గట్టు చేసేసారు, బావి పూర్తి చేసి. ఇటు మన పొలంలోకి కాలువ నీళ్ళు రావడానికి ఇలా చేస్తూ ఉన్నారు. ఇదిగోండి ఇలా ఇవి రోడ్డు అనమాట. రోడ్డుకి కొంచెం రెండు బొంగులు అనేది వేసారు, బొంగులు లోపల బూడిపోయాయి, మళ్ళీ తీయాలి. ఇదిగో ఇలా పొలంలోకి కాలువ అనేది లోపలికి తీశారు. ఫ్రెండ్స్ ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా నిమ్మ చెట్టు, బత్తాయి చెట్టు అనమాట. అది ఇప్పుడే పిందెలు పెట్టాయి, చిన్న చిన్న పిందెలుగా ఉన్నాయి కాయలు అనేవి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఏలుకడ సక్కం కనపడుతుంది కదా, అది బత్తాకాయ అనమాట. సో ఫ్రెండ్స్ ప్రకృతి అనేది చాలా అందమైనది. అందులో మనం గడపడం అనేది చాలా అదృష్టం ఉండాలి. అందులో ఆలోచన కలిగిన జీవిగా మనం మను మానవ మనుగడ ఎంతో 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 ఆనందంగా ఉంటుంది. మన లైఫ్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఏ విషయమైనా కానీ మనిషి ఆలోచించి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆది మానవుడు చిన్న దశ నుండి ఎలా ఎదిగాడంటే ఇప్పుడు రాయికి రాయి కొట్టుకొని కొట్టుకొని నిప్పు తెప్పించిన కాడ నుంచి నీటితో కరెంటును ఉపయోగించే విధంగా ఎన్నో యంత్రాలను కనిపెట్టి ఎంతో ఎదిగాడు. ఎదుగుదల ఎదిగితే ఎదిగాడు కానీ మనిషి ఆయుష్ను తగ్గించే విధంగా ఎదుగుతున్నాడు. దానివల్ల చాలా ప్రమాదంగా తయారవుతుంది ఈ ప్రపంచం. ఓకే ఫ్రెండ్స్, జై కిసాన్, జై జవాన్, బాయ్ ఫ్రెండ్స్.